స్టార్ మా టీవీలో ప్రసారం అవుతున్న సీరియల్స్ అన్నిటికన్నా టాప్ సీరియల్స్లో గుప్పెడంత మనసు సీరియల్ కూడా ఒకటి. అయితే రీసెంట్గా ఈ సీరియల్ 3 సంవత్సరాలు కంప్లీట్ చేసుకొని మంచి రేటింగ్తో దూసుకుపోతుంది. అయితే ఈ సీరియల్లో రిషిని అయితే ఇప్పుడు తప్పించారు. రిషి ప్లేస్లో వేరే వాళ్ళు వస్తారు అని చెప్పేసి అయితే అంటున్నారు. అది నిజమో కాదో అనేది కొన్ని రోజులు తెలియాల్సి ఉంది. మ్యాక్సిమం చాలామంది వరకు రిషి వేరే సినిమాలో బిజీగా ఉండడం వల్ల ఈ సీరియల్కి రావట్లేదు అని చెప్పేసి అయితే కొంతమంది అంటున్నారు. ఇంకొంతమంది రిషి అలాగే వసుధార నిజ జీవితంలో పెళ్లి చేసుకోబోతున్నారు అని చెప్పేసి కూడా చాలా వరకు వీడియోస్ అయితే వస్తున్నాయి అన్నమాట. అదైతే ప్రస్తుతానికి నిజమైతే కాదు. వాళ్ళైతే సీరియల్లోనే కాకుండా సీరియల్ బయట కూడా చాలా మంచి స్నేహితులంట. అంతేకాదు వాళ్ళిద్దరూ కూడా మ్యారేజ్ చేసుకోబోతున్నారని వచ్చే వార్తలు అయితే నిజమైతే కాదని అయితే చెప్పారు. గుప్పెడంత మనసు సీరియల్ ప్రకారం చూసుకుంటే త్వరగా రిషి వస్తేనే సీరియల్ అనేది మంచి రేటింగ్తో పోతుంది. ఇప్పుడైతే స్లో అయిందని చెప్పొచ్చు. ఓకే అండి, వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.